హాయ్ అండి, అందరికీ నమస్కారం. chirutha tv తెలుగుకు స్వాగతం అండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఈ పెన్షన్ల గొడవ అనేది ఎప్పుడు ఒక కొలిక్కి వస్తుందో చాలామంది అయితే ఈ పెన్షన్ల గురించి అయితే ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్లు కూడా అప్డేట్ చేయాలని, కొత్త వారికి కూడా పెన్షన్లు అందించాలని, అలాగే ఇప్పటికే ఇస్తున్న పెన్షన్లు కూడా మీరు చెప్పిన విధంగా పెంచి ఇవ్వాలని, ఏదైతే సాధారణ పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు ఇప్పటి వరకు తీసుకుంటున్నారో ఆ పెన్షన్ కాస్త నాలుగు వేలకు పెంచాలని, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ను నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల రూపాయలకు పెంచాలని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గద్దెనెక్కడానికి ముఖ్య కారణం ఈ పెన్షన్ల పెంపు విషయమే అని చెప్పుకోవచ్చును. మొత్తం మీద మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ రెండు పార్టీలు కూడా అధికారంలోకి, అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు కానీ, మన తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు కానీ, రెండు పార్టీలు కూడా అధికారంలోకి రావడానికి ముఖ్యంగా వీళ్ళు మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా అక్కడ సూపర్ సిక్స్ కానీ ఇక్కడ ఆరు గ్యారంటీలు కానీ, ముఖ్యంగా ఇందులో ఉన్నది మాత్రము పెన్షన్ గురించి అయితే చెప్పుకోవచ్చునండి. ఈ పెన్షన్ పెంచి ఇస్తామనే విషయం మీదనే చాలామంది అయితే ఈ రెండు పార్టీలకు, రెండు గవర్నమెంట్కి అయితే ఇప్పుడు ఫామ్ చేసిన గవర్నమెంట్కి అయితే ఓటు వేయడం అంటూ జరిగిందండి. అయితే వీళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా మన తెలంగాణ రాష్ట్రంలో అక్కడ ఏపీ కంటే ఎనిమిది నెలల ముందే అధికారంలోకి వచ్చిన మన రేవంత్ సర్కారు ఇప్పటి వరకు కూడా ఈ పెన్షన్ల విషయంలో వాళ్ళు చెప్పిన విధంగానైతే పెంచి ఇవ్వడం లేదు ప్రస్తుతం ఇప్పటి వరకు. కానీ ఏపీలో మాత్రము వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు అధికారంలోకి వచ్చి అంతకు ముందు వాళ్ళు ఎప్పుడైతే మేము పెంచి ఇస్తామని తెలియజేయడం జరిగిందో అధికారంలోకి రాకముందే అంతకు ముందు మూడు నెలల ముందే పెన్షన్ అయితే పెంచి ఇవ్వడం అంటూ జరుగుతుంది. మన తెలంగాణ సర్కారు మరి అక్కడ పెంచి ఇస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎందుకు ఇవ్వట్లేదు అని అయితే మనకు క్వశ్చన్ మార్కుగా ఉన్నది. మన గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఈ విషయం మీద చాలా ధర్నా చేయడానికైతే పూనుకున్నారనే విషయం అందరికీ తెలుసు. ఆగస్టు పదమూడవ తారీఖు రోజైతే ఇది భారీ ఎత్తున లక్షలాదిగా వికలాంగుల సంఘాలు కానీ అలాగే పెన్షన్ సంఘాలు కానీ కలిసి కూటమిగా ఏర్పడి హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలోనైతే ఆగస్టు పదమూడవ తారీఖు నాడు మహా భారీ ఎత్తున ధర్నా చేయనున్నారు. అప్పటిదాకా మనము ఖచ్చితంగా ప్రతి ఒక్క జిల్లాలలో సంఘాలుగా ఏర్పడి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికైతే సంఘాలుగా ఏర్పడైతే ఒక నిర్ణయం తీసుకొని మందకృష్ణ మాదిగ గారు నిర్వహించే ధర్నాలో పాల్గొనాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను.